పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా ఆరగించే క్యాడ్బరీ డైరీ మిల్క్ ప్రియులకు ఇది చేదువార్తే. ఎందుకంటే Cadbury Chocolate తినేందుకు అంత సురక్షితం కాదని Telangana స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ స్పష్టం చేసింది. ఇటీవల Hyderabad నగరంలో ఓ వ్యక్తి క్యాడ్బరీ డైరీ మిల్క్ చాక్లెట్ కొని తిందామనుకున్న సమయంలో ఆ చాక్లెట్లో ఓ పురుగు సజీవంగా కనిపించింది. దీంతో అతడు అధికారులకు ఫిర్యాదు చేశాడు. Hyderabad నగరంలోని Ameerpet లో ఈ ఘటన ఇటీవల వెలుగు చూసిన విషయం తెలిసిందే. ఆ చాక్లెట్ కొన్న వినియోగదారుడు ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఓ సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన డైరీ మిల్క్ చాక్లెట్లో సజీవ పురుగు కనిపించింది. చిన్న పురుగు కూడా చాక్లెట్ రంగులోకి మారుతుందంటూ వినియోగదారులు ఆందోళనకు గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సామాజిక కార్యకర్త రాబిన్ ఎక్స్లో ఈ మేరకు పోస్టు చేసి వ్యాఖ్యానించాడు. Ameerpet మెట్రో స్టేషన్లోని Rath deep సూపర్ మార్కెట్లో కొనుగోలు చేశానని, దీనికి సంబంధించిన బిల్లును కూడా జత చేశానని పేర్కొన్నారు. డైరీ మిల్క్ చాక్లెట్లో పురుగులు ఉండటంపై క్యాడ్బరీ సూపర్ మార్కెట్ నిర్వాహకులను ప్రశ్నించారు. ఈ గడువు ముగిసిన ఉత్పత్తులకు నాణ్యత తనిఖీ ఉందా, ప్రజారోగ్య ప్రమాదాలకు ఎవరు బాధ్యత వహిస్తారో అని రాబిన్ నిలదీశారు. Greater Hyderabad Municipal Corporation Cadbury milk Ratnadeep super మార్కెట్ను ట్యాగ్ చేశారు. తాను కొనుగోలు చేసిన బిల్లును కూడా ఈ పోస్టుకు జత చేశారు. ఈ నేపథ్యంలోనే దర్యాప్తు చేపట్టిన Telangana SFL అధికారులు ఆ చాక్లెట్ నమూనాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ల్యాబ్లో పరీక్షలు చేసిన అధికారులు అందులో తెల్లని పురుగులు ఉన్నట్లు గుర్తించారు. ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ యాక్ట్ రెండు వేల ఆరు ప్రకారం Cadbury roast almond fruit and nuts చాక్లెట్లు తినడం ఆరోగ్యానికి సురక్షితం కాదని నిర్ధారించారు. క్యాడ్బరీ చాక్లెట్లు తినకూడదని స్పష్టం చేశారు.